అంకంపల్లి గ్రామానికి చెందిన గంగమ్మ, ఓబులేషు దంపతులకు 6 సంతానం. వీరిలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివే అమ్మాయి మినహా మిగతా 5గురికి తల్లికి వందనం పథకం జాబితాలో పేర్లు రావడంతో వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
జగన్ ప్రభుత్వం ఉన్నంత వరకు ఒకరికే వచ్చేది. ఇప్పుడు 6 మందికి తల్లికి వందనం వచ్చినందువలన అక్కడ చంద్రబాబు నాయుడు అన్నగారికి, లోకేష్ అన్నగారికి, కేశవ అన్నగారికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి నాయకులన్న గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదములు.
ఒక పాపకే అమ్మఒడి పడింది. ఇప్పుడు తల్లికి వందనం ఇద్దరు పిల్లలకి సక్సెస్ఫుల్ గా వచ్చిందండి. మాకు చాలా ఆనందంగా ఉంది.
గత ప్రభుత్వంలోని కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అని అన్నారు, కానీ ఒక్కరికే పడింది. ఈ ప్రభుత్వంలోని నలుగురు పిల్లలకి కూడా స్కూల్ తెరిచే టయానికి తల్లికి వందనం నలుగురు పిల్లలకి పడింది. ఇలా వేయడం వల్ల మాకు చాలా సంతోషంగా అనిపించింది ఈ ప్రభుత్వంలోనే.
జగన్ పరిపాలన ఉన్నప్పుడండి ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు, కానీ ఒకరికే పడింది. ఇప్పుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చాకండి మాకు ఇద్దరు పిల్లలకి వచ్చిందండి తల్లికి వందనం అన్నమాట.
గతంలో అయితే మాకు అమ్మఒడి పాప ఒక్కదానికే పడింది. ఇప్పుడైతే తల్లికి వందనం ఇద్దరు పిల్లలకి పడిందండి. లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు.
తల్లికి వందనం పడిందండి. ఇద్దరు పిల్లలకి 26,000 రూపాయలు తల్లికి వందనం కూడా పడింది. ఇప్పుడు మనం లైవ్ లో చూస్తున్నాం ఏమే ఉన్నారో. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం 26,000 రూపాయలు పడినట్టు ఇగో స్క్రీన్ లో కనిపిస్తూ ఉంది, చూడండి క్లియర్ గా. నీకేమేమి ఇచ్చారమ్మా?
నాకు బ్యాగ్ ఇచ్చారు, షూస్ ఇచ్చారు, యూనిఫామ్ ఇచ్చారు, బెల్ట్ ఇచ్చారు, బుక్స్ కూడా ఇచ్చారు. అన్ని చాలా బాగున్నాయి, క్వాలిటీగా కూడా ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే అన్ని స్కూల్ కన్నా ఈ స్కూలే బెస్ట్ అనిపిస్తుంది.
నాకు బ్యాగ్, బెల్ట్, షూస్, ఇంకా బుక్స్, యూనిఫామ్ అన్ని ఇచ్చారు. అన్ని స్టిఫ్ గా ఉన్నాయి, అన్ని కంఫర్ట్ గా ఉన్నాయి. ఇలాంటివి ప్రతిసారి ఇస్తే చాలా బాగుంటాయి.
ఈ బ్యాగ్ అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది. పిల్లలు వేసుకుంటున్నప్పుడు కంఫర్ట్ గా ఉన్నాయి అంటున్నారు. బెల్ట్లు, షూస్, ఎస్పెషల్లీ యూనిఫామ్ చాలా క్వాలిటీగా ఉంది. బుక్స్ అయితే సెమ్ వైజ్ ఈవీఎస్, మ్యాథ్స్ ఒక టెక్స్ట్ బుక్ ఒక బుక్ కింద ఇచ్చారు. పిల్లలు కూడా అది హ్యాండ్లింగ్ చేయడానికి చాలా బాగుంది.
చాలా బాగున్నాయి, కంఫర్ట్ గా ఉన్నాయి.
Belt, shoe, bag, uniform, books చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
బాగున్నాయి, కంఫర్ట్ గా ఉన్నాయి.
సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గము, పరిగి మండలము. గత ప్రభుత్వంలో ఒక్కరికే పడుతుంది వైఎస్ఆర్ ప్రభుత్వంలో. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో 5 మందికి తల్లికి వందనం పడింది. చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, సరితమ్మ గారికి మా కుటుంబ తరఫున ధన్యవాదాలు.
వైసీపీ పాలనలో ప్రభుత్వ పాఠశాలల్లో గాడి తప్పిన మధ్యాహ్న భోజన పథకాన్ని కూటమి ప్రభుత్వం సరిదిద్దింది. పిల్లలకు పౌష్టికాహారం అందించేలా చర్యలు తీసుకుంది. పాఠశాలలు ప్రారంభించిన రోజు నుంచే నాణ్యమైన ఆహారాన్ని అందించడం మొదలుపెట్టింది. గతంతో పోల్చితే సన్నబియ్యంతో చేసిన అన్నం బాగుందని విద్యార్థులు చెప్తున్నారు.
ఇంతకు ముందు మాత్రం కొంచెం ఉడికేది కాదు, మెత్త మెత్తగా ఉండేది. ఇప్పుడు బాగుంది.
ఈ సన్నబియ్యం పెట్టడం వల్ల కొంచెం తింటున్నాము, thanks చెప్తున్నాం.
ఇంకా యూనిఫామ్స్ కూడా మంచి క్వాలిటీతో ఇచ్చారు. బ్యాగ్స్ కూడా మంచి క్వాలిటీతో ఇచ్చారు. ఇంతకుముందు అలా లేవు, ఇప్పుడు అలా ఉన్నాయి. Thank you for that.
ముందు లావు బియ్యంతో పెట్టేవాళ్ళు, ఇప్పుడు సన్న బియ్యంతో పెడుతున్నారు. చాలా టేస్ట్ కూడా బాగానే ఉంది.
జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా.